అంటే యోగాన్ని ప్రోత్సహించడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, ఈ రోజుల్లో పరిశీలించినట్లయితే పిల్లలకి డిసిప్లిన్ అనేది ఉండడం లేదంట. పేరెంటింగ్ అనేది చాలా టాస్క్ అయిపోతుంది. పురాతన కాలంలో ఒక్కొక్క ఇంట్లో నలుగురు పిల్లలు, 10 మంది పిల్లలు, 8, 7 అలా కూడా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు సింగిల్ కిడ్ని కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా పేరెంటింగ్ చేయలేకపోతున్నారు, చేస్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళు హైపర్ యాక్టివిటీ కానీ స్ట్రెస్ లెవెల్స్ కానీ ఇంక్రీజ్ అవ్వటం, ఇటు పేరెంటింగ్ కనీసం ఈవెన్ అమ్మకి మాతృదేవో భవ పితృదేవో భవ అంటారు. కనీసం నిద్ర లేవగానే కూడా తల్లిదండ్రులకి నమస్కరించడం కానీ, పెద్దలకి నమస్కరించడం కానీ, వాళ్ళ యొక్క గురువులకి నమస్కరించడం కానీ, ఇలాంటిది చాలా మంది పిల్లల్లో కూడా కొరవడుతుంది. మనం చూస్తున్నట్లయితే మన సంస్కృతి సాంప్రదాయాలని, డిసిప్లిన్ని చిన్నతనం నుండి పిల్లలకి అలవర్చినట్లయితే వాళ్ళు భావి భావతరాలకి.
ఈ చిన్న బేబీ ఎంత క్యూట్ ఉందో చూడండి. జస్ట్ 5 ఇయర్స్ బేబీకి. అంటే ఆ పాప నిత్యము వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాతయ్య గారు, అమ్మమ్మ గారు, నానమ్మ గారు లేదా పేరెంట్స్ యోగా సాధన చేస్తుంటే చూసి తను ఇన్స్పైర్ అయింది. పాప స్టేజ్ మీద పెర్ఫామ్ చేయడానికి రాగానే ఏమడిగిందో తెలుసా? మేమందరం అక్కడే ఉన్నాం. యోగాసనం వెయ్యమ్మా అంటే నాకు మ్యాట్ కావాలి, యోగా మ్యాట్ ఏది, మ్యాట్ ఏది అని అడిగింది. అంటే అంత డిసిప్లిన్, అంత సిన్సియర్గా, అంత డెడికేటెడ్గా చేస్తుంది. పాప భూనామాసన చాలా బాగా చేస్తుంది. ఇంకా అందరూ ఉండడం వల్ల కొంచెం భయపడినట్టుంది, స్లోగా చేస్తుంది. అసలు గ్రేట్ థింగ్ కదా, ఇలా మనం అంతా కూడా ప్రోత్సహించాలి. బాగా చిన్నతనం నుండి పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఒక ఆరోగ్యకరమైనటువంటి ఫ్యామిలీని కాదు, ఫ్యామిలీతో పాటు ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని మనం నిర్మించగలుగుతాం. ఈ సమాజం ఆరోగ్యకరంగా, శక్తివంతంగా, శాంతియుతంగా తయారవ్వాలంటే ఎవరిది ఫస్ట్ బాధ్యత మనదే. ఆ మార్పు అనేది మన ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలి. చూడండి ఇక్కడ పిల్లలు చూడండి ఎంత అద్భుతంగా చేస్తున్నారు. ఒక్కళ్ళు సింగిల్ పర్సన్ మ్యాట్ మీద చేయడమే కష్టం. అలాంటిది ఇలాగా ఒక ఆసనం మీద ఇంకో ఆసనం బ్యాలెన్స్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత డెడికేటెడ్గా చేస్తున్నారు, వాళ్ళకి ఎంత కాన్సన్ట్రేషన్ ఉంది, ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంది చూడండి. ఆ మైండ్ అనేది ఎంత కంట్రోలింగ్లో ఉంది.
దేశాలు పరిశీలించినట్లయితే ఆడవాళ్ళ పట్ల తల్లిలాను చెల్లిలాను గౌరవిస్తున్నారు. కానీ ఇలా ఎంతమంది గౌరవిస్తున్నారు? ఆ భావన అనేది మనసులో నుండి రావాలి. ఎప్పుడు వస్తుంది ఆ భావన అనేది? యోగా చిత్తవృత్తి నిరోధ అంటారు. చిత్తంలో ఉన్నటువంటి వృత్తులు నిరోధించడం అంటే చిన్నతనం నుండి ఆ పిల్లలకి పాజిటివ్ మైండ్ సెట్, పాజిటివిటీ అనేది అలవడినట్లయితే వాళ్ళు కంపల్సరీ కూడా ప్రతి ఒక్క సోదరి సహోదరులు, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు సహోదరులు అని చెప్తారు కదా, దాన్ని వాళ్ళకి చిన్నతనం నుండి అలవాటు చేసినట్టు మానసికంగా వాళ్ళ మైండ్ సెట్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. దాంతోపాటు శారీరకంగా దృఢంగా తయారవుతారు. ఈ కాంపిటీషన్ ద్వారా మన దేశం యొక్క గొప్పతనం కూడా పెరుగుతుంది. మనకి ఎన్నో పథకాలు కూడా వాళ్ళు తీసుకొస్తారనమాట. అలానే చూడండి, ఫస్ట్ మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే శారీరక ఆరోగ్యం, మనిషి ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాడు, దృఢంగా ఉంటాడు. ఇంకా ఎందుకంటే అద్భుతం ఇంకా ఏమైనా ఉంటుందా? యోగా ద్వారా అంటే మనకి మనసు, శరీరము, ఆత్మ. పతంజలి భగవానుడు ఏమంటాడంటే యోగా అనేది